అండి.
నమస్తే.
Welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని మేము ప్రార్థిస్తున్నాం. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అంతే కదండి. మా వీడియోలు అన్నీ చూస్తున్నారండి, thank you అండి అందరికీ. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున thank you, thank you, thank you. ఇంకా కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. నాకు కామెంట్స్లలో రెసిపీలు అడిగే వాళ్ళందరికీ కూడా thank you, ఎందుకంటే మేము చేస్తున్నాం కాబట్టి మీరు అడుగుతున్నారు, అందుకు thank you. ఈరోజు కూడా నన్ను అడిగిరండి రెసిపీ కామెంట్లో, పప్పు చెకోడీలు కావాలని అడిగిరు స్వీట్ షాప్ స్టైల్లో, అందు గురించి అనేసి ఆ రెసిపీ ఈరోజు చేస్తున్నాం మేము. పర్ఫెక్ట్ కొలతతో చేస్తే సూపర్గా వస్తాయి మనకి. చూద్దాం రండి ఏమేమి కావాలో దానికి. చూడండి, ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి నేను. ఈ బియ్యం పిండి నార్మల్ పిండే, మీరు రెడీమేడ్ అనేది తీసుకోండి, లేకపోతే ఇంట్లో నన్ను బియ్యం తీసుకొని పిండి చేపియండి, అట్లయినా పర్లేదు, రెడీమేడ్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. ఇది ఒక కప్పు ఫుల్గా తీసుకున్నానండి బియ్యం పిండి. కొద్దిగా తక్కువ మైదా తీసుకున్నాను, ఈక్వల్ తీసుకోలేదు. ఒకటికి సగం వేస్తారండి మైదా. ఇది ఫుల్ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసిన నేను. అదే కొలత మనకి. ఒక 2 చెంచాల బటర్ అండి, కారము, ఉప్పు అంతలో. ఈ శనగపప్పు నానబెట్టుకున్నాక నీళ్ళన్నీ తీసేసి ఒక ఇట్లా నాప్కిన్ మీద వేసుకుంటే మనకు వాటర్ అంతా వెళ్ళిపోయినాక ఇగో ఇట్లా అవుతుందండి. ఈ ఒక 10 నిమిషాలు నేను ఇట్లా ఆరబెట్టినాను. మనకు కావాల్సింది ఇగో ఇట్లనే ఇట్లా కావాలా, ఎందుకంటే మనకు చెకోడికి ఇది అంటుకోవాలి కదండి అట్లా. ఇప్పుడు ప్రాసెస్ చేద్దామండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళండి, అదే మనకు కరెక్ట్ కొలత. అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనకు మళ్ళీ మెత్తగా అయిపోతాయండి చెకోడీలు. మన కొలత ఒకటికి ఒకటే అంతే. ఒక కప్పుకి ఒక కప్పు, 2 కప్పుల నీళ్ళు వేసిన నేను మనం తీసుకున్న కొలతకి. అది ఒక 500 గ్రామ్స్ ఉంటుందండి రెండు కలిపి మనకి, రెండు పిండిలు కలిపి, అంటే హాఫ్ కేజీ కొలత అన్నట్టు అంతే. ఈ నీళ్ళు కొంచెం మనకు మసలు రావాలి, దాంట్లోనే మనము కొంచెం కారము ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసిందండి ఈ స్పూన్తోని, ఒక స్పూను నర ఉప్పు అంతే. చూసుకున్నాక మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ అవసరం లేదు మనకి. దాంట్లో పసుపు గిన్నె మనకొద్దు అంతే. ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేస్తున్నానండి, ఎందుకంటే కొద్దిగా మనకు స్వీట్ షాప్ స్టైల్లో అన్నాను కదండి, అట్లా కొంచెం చాలు మనకి, ఎక్కువ అవసరం లేదు అంతే.
ఇప్పుడు కొంచెం అంతా మనం బటర్ వేద్దామండి. చూడండి, ఇగో ఒక 2 స్పూన్ల బటర్ అంతే. ఈ బటర్ మనం ఎందుకు వేస్తున్నామంటే కొంచెం మంచి మనకు చెకోడీ అనేది క్రిస్పీగా వస్తుందండి, అందు గురించి అని బటర్ వేస్తున్నా. బటర్ లేకున్నా కానీ మీరు కొంచెం నూనె వేయండి, మీ ఇష్టం అండి. నూనె వేసినా మంచిగా ఉంటుంది, బటర్ నా దగ్గర ఉన్నది కాబట్టి వేసిన, లేకున్నా కానీ మీరు కొంచెం నూనె వేయండి అంతే. చూడండి, ఇప్పుడు మనము నీళ్ళు మసులుతున్నాయి కదా, మైదా పిండి వేసేసిన. ఇందులోనే బియ్యం పిండి, చూడండి మంచిగా కలుపుకోవాలి మనము. పిండి కలపడంలోనే మనకి చెకోడీలు అండి. మనకి పిండి ఎంత బాగా కలుసుకుంటే మనకు చెకోడీలు కూడా అంతే అంత సూపర్ వస్తాయి అంతే. చూడండి ఎంత బాగా కలుపుకోవాలి. కొలత కరెక్ట్ వేసుకోవాలండి. నీళ్ళు మాత్రము, నీళ్ళు ఒక్కటి కరెక్ట్ కొలత వేసుకురంటే మనకు సూపర్గా చెకోడీలు వస్తాయి. మనము గట్టిగా వస్తుందనే టెన్షన్ లేదు, ఎందుకంటే మనం బటర్ వేసుకున్నాం కదా, మంచిగా వస్తుంది అంతే. సిమ్ చేసిన నేను ఇప్పుడు అంతే. పిండి అంతా కలుపుకోవాలి ఇట్లా మనం. చూడండి ఎంత బాగా కలుసుకుందో. మనం ఇప్పుడు ఏం చేయాలి, ఈ స్టేజ్లో మూత పెట్టేసేయాలండి. ఎంతసేపు పెట్టాలంటే ఒక 10 నిమిషాలు మనం ఇట్లనే మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే పిండి అనేది మంచిగా ఉడుకుతుందండి మనకి వేడికి అంతే. ఇది మంచిగా ఉడుకుతుంది. అప్పటి వరకు మనం వేరే ప్రాసెస్ చేస్తామండి. ఇదే చల్లారినాక చూపిస్తాను నేను. పిండిని తీసినానండి నేను. నాకు కొంచెం అంతే ఏం చేయాలంటే కొంచెం ఇట్లా ఒక మ్యాట్ మీద వేసుకోవాలి మంచిగా. ఇది వేడి ఉన్నప్పుడే కలుపుకోవాలండి మనము పిండిని. చల్లగా అయితే మాత్రం మళ్ళీ మనకు బాగుండదు. ఇట్లా కొంచెం మంచిగా ఎట్లా అంటే ఈ వేడి పైన మనకి పిండి అంతా సూపర్ అంటే సూపర్గా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలండి మంచిగా. మనం చేయి పెట్టలేమండి, ఎందుకంటే బాగా వేడి ఉంటుంది కదా, అందు గురించి అనేసి. లేదన్నా ఉంటే అంతేనండి. ఇట్లా ఇట్లా కలుపుకోవాలి పిండిని. వాళ్ళు ఏం చేస్తారంటే చాలా చాలా క్వాంటిటీ చేస్తారు కదండి, అందు గురించి వాళ్ళది వేరే ఉంటుంది అంత ప్రాసెస్. మనమేమో ఇంట్లో చేస్తాం కాబట్టి మన ప్రాసెస్ ఇట్లా ఉంటుంది. ఇంట్లో తగ్గట్టు చేసుకోవాలి మనం కూడా కదండి, అంతే కదా. మన పిల్లలకి మంచిగా చేసి పెట్టుకోవాలంటే మనమే నేర్చుకొని పెట్టుకోవాలి. నేను ఎప్పుడు అట్లే అంటే కదా, ఇప్పుడు కూడా అంతే అండి. పిల్లలకు మనం చేస్తేనే బాగుంటుందండి.
అంతే. చూసిరండి ఎంత స్మూత్గా వస్తుందో మనకు పిండి. అంతే, మస్తు వేడి ఉందండి, ఓయ్ ముట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే వేడి పైనే కలుపుకోవాలండి మనం పిండిని. ఇది లేదు అంటే ఇంకా అంతే, ఇంకా గట్టిగా అవుతుంది మళ్ళీ మనకి. చూడండి, అంతా ఇట్లా పక్కన పెట్టుకోవాలండి మనం పిండిని. చూడండి, ఇప్పుడంతా మనం ఏ గిన్నెలు అయితే వేసినామో మంచిగా ఇంట్లోనే పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనకు కొంచెం కొంచెంగా అవసరం ఉంటుందండి, ఎక్కువ మొత్తానికి తీసుకోవద్దు. ఎంత మనం చేకోడీలు చేస్తామో అంత మాత్రమే తీసుకోవాలండి. నేను ఫస్ట్ ఒక చిన్న చపాతీ అంతా తీసుకుంటాను. చూడండి, అంతే. ఇది కూడా మంచి కలుపుకోవాలి ఫస్ట్. మనము కలపడంలోనే ఉంటుందండి పిండి, కలిపితేనే సూపర్గా వస్తుంది మనకి. చూసిరండి, ఇగో ఇట్లా రావాలి పిండి మనకి స్మూత్గా. టెక్స్చర్ చూడండి, ఇట్లా ఉండాలి టెక్స్చర్, ఇట్లా ఉండాలి, ఉండాలి. మనం తీసుకున్నాం కదండి. ఇప్పుడు అసలు ప్రాసెస్కి వద్దాం. ఇవి పెద్దగా ఉంటాయండి చెకోడీలు, మీకు తెలుసు, కొద్దిగా లావు కూడా ఉంటాయి. మనం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి పెద్ద సైజే ఉంటాయండి ఇవి. చూడండి, ఈ మాత్రం లావు ఉండాలి మనకి, అంతే. నేను ఇదే సేమ్ కప్ కొలతతో తీసుకున్నానండి. పప్పు కూడా కొద్దిగా నానినాక కొంచెం ఫుల్ అవుతుంది కదా మనకి, అట్లనే అయింది. సేమ్ మనం పిండిలో అయితే ఏ కొలతతో తీసుకున్నామో అదే కొలతతో నేను పప్పు తీసుకున్నానండి. అంతే, ఇట్లా ఉండాలి మనకు, అంత ఫ్రీగా రావాలి. ఇట్లా కొంచెం అంతా పప్పు వేసుకుందాం. ఇక్కడ వేసినాక జస్ట్ కొంచెం చూడండి, మనకు ఊరికైనా అంటుకొని పోతుందండి ఇది. పప్పు అంటుకోదు అన్నట్టు ఏం లేదు. వీడికి కట్ చేసుకుందాము.
అండి. సేమ్ అన్నీ ఇట్లనే. ఏమన్నా మనకి కొంచెం ఈడ ఇట్లుంటే పప్పు అంటు పెట్టేసేయండి, ఇంకా అది అంటుకుపోతుంది అది, అంతే అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా మనకి. చూడండి, అన్నీ ఇట్లాగే చేసుకోవాలండి మనము. ఇది ఒకటి బాగుంటాయండి చెకోడీలు, ఇవి టేస్ట్ సూపర్గా ఉంటాయి. మనం రెడీమేడ్ కొనడం తప్ప ఇంకేం తెలియదు. ఊరికే అప్పుడు కొనుక్కుంటుంటిమి అంతే, టేస్ట్ ఉంటాయి అనేసి. ఇప్పుడు మనం మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదండి. విరిగిపోతుందన్న టెన్షన్ ఏం లేదు. చూడండి, మొత్తం చెకోడీలు ఇట్లాగే చేసుకోవాలి మనం, అంతే అండి. రాదంటే ఇది రాదు, ఎప్పుడు చెప్పే మాటలే. చూడండి, అట్లా చేసుకోవాలి మనం అన్నీ. ఇదే ప్రాసెస్ మొత్తం నేను చేసినాక చూపిస్తానండి. చూడండి, ఇగో అన్నీ చేసి పెట్టుకున్నానండి నేను. ఇగో ఇగో ఎంత బాగా వచ్చినాయి కదా. అన్నీ ఇట్లా చేసి పెట్టుకోవాలండి, అంతే. ఇప్పుడు మనం అన్నీ ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ నేను చేసి పెట్టినాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేద్దాం. ఇంకా ఫస్ట్ మనము నూనె కొంచెం మంచిగా కాగాలండి. నూనె మనకి నూనె మంచిగా కాగినాకనే ఫస్ట్ మనం చెకోడీలు వేయాలి. ఎందుకంటే మన ఫస్ట్ కొద్దిగా నూనె హైయే ఉండాలి, తర్వాత మళ్ళీ మనం సిమ్ చేసి దీన్ని వేపుకోవాలండి. ఎందుకంటే మనకు లోపల మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుందండి ఇది, ఎందుకంటే కొద్దిగా లావు ఉంటాయి కదా, కాబట్టి కొంచెం జాగ్రత్త. మెయిన్ మనకు ఇదేనండి చూసుకోవాల్సింది. ఇది మెయిన్ చూసిండ్రు అనుకోండి, ఇది మన డీప్ ఫ్రైలోనే ఇప్పుడు మెయిన్ కథ అంతా. పప్పు చెకోడీలు అంటే అదే ఉన్నది ఇప్పుడు అది ప్రస్తుతానికి. మనం డీప్ ఫ్రైలోనే అసలు మొత్తం దాగి ఉన్నది టేస్ట్ అంతా అట్లా. ఇప్పుడు నేను హైలోనే పెట్టినానండి. ఇప్పుడు నేను ఏం కదపటం లేదు. ఇప్పుడు వాటిని ఇప్పుడు కొంచెము హై ఉండాలి మనకి, తర్వాత మళ్ళీ సిమ్ చేస్తాను నేను, అంతే. మనకు ఎంత బాగా డీప్ ఫ్రై చేసుకుంటే అంత కరకరలాడే చెకోడీలు వస్తాయండి మనకి, అంతే కదా. అట్లా ఫస్ట్ మనకు డీప్ ఫ్రై మెయిన్. అట్లా చూడండి ఎంత పచ్చిగా ఉన్నదో.
నుడు అవన్నీ బబుల్స్ అన్నీ పచ్చిగుంటేనే అట్లా వస్తుంది మనకి. బాగా కొంచెం వేడి వేడి సల్లసల్ల కాగాలి నూనె, అప్పుడు మనకి అప్పుడు ఈ చెకోడి అనేది మనకి గట్టి పడుతుందండి. వేడి నూనెలు వేస్తాం కదా, అప్పుడు మనకు గట్టి పడుతుంది. గట్టిగా అయినాక మళ్ళీ మనము సిమ్ చేయాలి. సిమ్ చేసినాక అప్పుడు డీప్ ఫ్రై. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే సిమ్ చేస్తున్నాను చూడండి. సిమ్ చేసేసిన. ఇప్పుడు మనకు ఇది వేపడంలోనే ఉంటుంది, అంతకుమించి ఇంకేం లేదు. నేను అదే చెప్తున్నా, వేపడంలోనే జాగ్రత్తగా వేపుకోవాలి మనం. మనకు అక్కడక్కడ ఒక్కొక్క పప్పు ఊడిపోతుందంటే ఊడిపోని, ఏం టెన్షన్ లేదు. ఎందుకంటే ఒక్క పప్పు కూడా ఊడకుండా మనకు చెకోడీలు రావండి. చెప్పడానికి కూడా మళ్ళీ అబద్ధం లెక్క ఉంటుంది, అది బాగుండదు. అట్లా ఊడినన్ని ఊడుతాయి, ఉన్నన్ని ఉంటాయి అంది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఎక్కువ ఊడవండి, ఎందుకంటే మనము పచ్చి మీదనే పెట్టినాం కదా వాటికి. కాకపోతే ఎక్కువ ఊడిపోవు మనకి. అట్లా చెప్తున్నా నేను, మీరు టెన్షన్ పడొద్దు పప్పు ఊడిపోతుందని, అట్లా ఏం లేదు. సూపర్గా వస్తాయి మనకి చెకోడీలు చూడండి. ఇప్పుడు నేను సిమ్ చేసేసిన, సిమ్లోనే ఇవి మనకు వేపుకోవాలి. ఇంకా కొంచెం వేగాలండి మనకి. 90% వేగిపోయింది, ఇంకొక 10% వేగాలి అంతే. వేగుతూనే మనకు బాగుంటుందండి. సిమ్లో చేసిన నేను, మీరు కూడా సిమ్లోనే వేయండి, బాగుంటుంది మనకి. లోపల దానిక వేగిపోతుంది అన్నట్టు. చూడండి చూడండి, మనకు పప్పు కూడా ఎక్కడ రాలతలేదు. ఇప్పుడు మనకు వేగిపోయినాయి చూడండి. ఇగో చూడండి, చూసిరండి, ఇట్లా వేగాలి, మంచి కలర్ రావాలి మనకి. పప్పు కూడా మంచిగా వేగింది చూసిరండి. ఇగో అంతే, ఇంత బాగా వేగినాయి చూడండి. ఇగో సౌండ్ చూసిరా అండి, ఇగో అట్లా. ఇంకొకటి అన్నీ మనము ఇట్లనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీంట్లో ఏం పని లేదు మనకు, డీప్ ఫ్రై చేయడమే పని అంతే. డీప్ ఫ్రై చక్కగా చేసుకోవాలి అంతే. ఎంత బాగా చేసుకుంటే అంత మంచిగా వస్తాయి. ఇదిగోండి స్వీట్ షాప్ స్టైల్ పప్పు చెకోడీలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి రెసిపీ మీరు మిస్ కారు. అంతే కదండి, మనం ఇంట్లో చేసుకునే మన చేతితో చేసుకునేది అది వేరే అంతే. మనం ఎంత కొనుక్కున్నా కానీ మనం ఇంట్లో చేసింది మన పిల్లలకు పెట్టింది చాలా అంటే చాలా ఉత్తమమైన పని, హెల్దీ అంతే కదండి. కదా మన ఫ్రెష్ నూనెతోని అన్నీ మన ఇంట్లో చేసుకున్నది అది వేరే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా కామెంట్స్లో అడిగిన వాళ్ళకే ఈ రెసిపీ అండి. చూడండి, చేయండి, మళ్ళీ నాకు ఎట్లా వచ్చింది కామెంట్ చేయండి అంతే కదండి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని, ఇంకా షేర్ చేయండి మీ రిలేటివ్స్కి. అంతే కదండి. మీ అభిమానమే మాకు ఇంతవరకు తీసుకొస్తుంది. చాలా thank you అండి మీ అందరికీ పేరు పేరున. మళ్ళీ కూడా thank you. మా వీడియోలు ఇంతవరకు మీరు చూస్తున్నందుకు కూడా thank you. అంతే కదండి. అమ్మ ఇప్పుడు ఏందమ్మా?
తినడం ఇంకేముంటుంది మాది, రుచి చూడాలి.
టేస్టింగ్ టేస్టింగ్ టైం తీసుకోమ్మా, ఇగో తీసుకో. అంతే కదా, టేస్ట్ చేయి.
ప్రతిదీ తినాలి మనం.
మరి మేము టేస్ట్ చేస్తేనే చూసిరా అండి సౌండ్ అట్లా రావాలండి.
సౌండ్ బాగా వస్తుంది కదా.
ఎందుకంటే మనము డీప్ ఫ్రై చెయ్యడంలోనే పెద్ద టాస్క్ ఇది.
అంటే ఇవి ఆలస్యంగా కాలుతాయి
సిమ్ చేసుకుంటా హై చేసుకుంటా, సిమ్ చేసుకుంటా హై చేసుకుంటా చేయాలండి. మనకు అదొకటే టాస్క్ దీంట్లో, అంతకుమించి ఇంకేం లేదు. మనము కొంచెం జాగ్రత్తగా మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఇంత మంచి చెకోడీలు మనకు వస్తాయండి.
అని ఆ బటర్ వేసినాం కానీ తింటున్నా కదా.
తినమ్మా, తినేసేయి. ఆపకుంటే తినేసేయాలి కదండి. టేస్ట్ అంటే ఆపుకుంటే తినేసేయాల కదా. చూడండి ఇట్లా రావాలి లోపల మనకి.
లోపల కూడా మంచిగా గాలిని బాగా గాలిని.
ఇంత బాగున్నాయి కదమ్మా. కొంచెం కూర్చున్నాం అనుకో ఇవి పెట్టుకొని
వర్షాలు పడితే ఇది ముందు ప్లేట్ పెట్టుకొని కూర్చోవాలి మనం.
చాలా బాగా వచ్చినాయండి నిజంగా, చెప్పడం కాదు కానీ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. చాలా అంటే చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. కరెక్ట్ అన్ని పర్ఫెక్ట్ కొలతలతోని మీరు కూడా అట్లనే చేయండి. నేను ఎట్లా చేసినా కామెంట్ చేయండి కదండి. బాయ్ అండి, బాయ్.
బాయ్.